Welcome to P S V G R News.
Venkatagiri అనంగానే చారిత్రాత్మక పురుషులకు, స్వతంత్ర సమర యోధులకు, మేధావులకు మరియు సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత, దేశభక్తి ఉన్నటువంటి మహానుభావులు పుట్టినటువంటి గడ్డ మన వెంకటగిరి. అంతేకాకుండా గొప్ప గొప్ప చరిత్ర సృష్టించినటువంటి మహానుభావులు నడయాడినటువంటి గడ్డ మన వెంకటగిరి. అతి ముఖ్యంగా వెంకటగిరిని అనునిత్యము ప్రతినిత్యము పరిరక్షించేటువంటి మహా తల్లి, అవ్వలకే అవ్వ పోలేరమ్మ తల్లి నిరంతరము ఆమె యొక్క శక్తిని, ప్రభంజనాన్ని వెదజల్లేటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది మన వెంకటగిరి ప్రాంతమే. అంతేకాకుండా వెంకటగిరిలో అష్టమాతృకా శక్తిపీఠాల యొక్క శక్తి పారవశ్యంతో ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతంగా, చాలా మేధావంతంగా మరియు పుట్టిన గడ్డకి పేరు తేవాలి అన్న యొక్క సంకల్ప బలంతో, ఆత్మవిశ్వాసంతో, గుండె ధైర్యంతో, నైతిక విలువలతో, మానవ ధర్మంతో, దేశభక్తితో, భారత రాజ్యాంగంలో ఉండేటువంటి ప్రాథమిక హక్కుల, ప్రాథమిక విధుల యొక్క అనుసరణగుణంగా జీవనాన్ని కొనసాగించేటువంటి గొప్ప వ్యక్తులు నడయాడుతున్నటువంటి భూమి మన వెంకటగిరి. కాబట్టి ఇటువంటి వెంకటగిరిలో ఉన్నటువంటి గృహస్థ జీవనం కొనసాగిస్తున్నటువంటి మహానుభావులకు, గొప్ప వ్యక్తులకు మరియు స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులకు నా యొక్క విన్నపం ఏమనగా, ఇటీవల కాలంలో కొన్ని చూస్తున్నాను ఈ యొక్క సోషల్ మీడియాలో మరియు కొన్నిట్లో కొంతమంది అజ్ఞానులు, అసమర్థులు, పిరికి పందలు, గుండె ధైర్యం లేనటువంటి వ్యక్తులు, సామాజిక స్పృహ లేనటువంటి వ్యక్తులు అవివేకంతో, అజ్ఞానంతో ఇంకొక వ్యక్తిని విమర్శించాలి అని అనుకున్నప్పుడు, అంటే ఆయన ఈ విమర్శించేటువంటి అజ్ఞాని, మూర్ఖుడు, అసమర్థుడు, ఈ యొక్క అజ్ఞాని, మూర్ఖుడు, అసమర్థుడు ఎందుకన్నానంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానుసారము కలియుగంలో జరిగేటువంటి కాలజ్ఞాన తత్వాల యొక్క ఆధారంగా ఈ యొక్క విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. అంటే కలియుగంలో ఈ యొక్క అజ్ఞానులు, మూర్ఖులు, అసమర్థులు, పిరికి పందలు, గుండె ధైర్యం, ఆత్మవిశ్వాసం లేనటువంటి వ్యక్తులు ఈ అధికార దాహం కోహం కోసము మరియు పదవుల వ్యామోహం కోసము ప్రజల దగ్గర నుంచి అధికారాన్ని స్వీకరించాలని యొక్క అజ్ఞానంతో, అసమర్థంతో వీరేం చేస్తారంటే ఒక చోట కూర్చొని కొంతమంది బుడబుక్కల బ్యాచ్ని పక్కన వేసుకుని ఈ అజ్ఞాని, అసమర్థుడు, ఈ పిరికి పంద వేరే అంటే తను ఎవరైతే విమర్శించాలనుకుంటున్నాడో అటువంటి ఆ అవివేకిని ఈ యొక్క అజ్ఞాని ఒక చోట కూర్చొని, అంటే ఆ యొక్క అసమర్థుడికి ఈ యొక్క అజ్ఞాని ఎదురు పడకుండా ఆయన ఏదో తప్పు చేశాడు, ఈయన ఏదో తప్పు చేశాడు అని చెప్పి ఈయన ఆయనకి ఎదురు పడకుండా ఈయన మాట్లాడతాడు. ఆ అవివేకి ఏం చేస్తాడంటే ఈ అజ్ఞానిని తదనంతరం ఈయన పెట్టిన తర్వాత ఆయన ఆ మూర్ఖుడు, అసమర్థుడు ఈ అజ్ఞానిని, ఈ అవివేకిని, ఈ గుండె ధైర్యం లేనటువంటి వ్యక్తిని ఆయన ఒక బుడబుక్కల బ్యాచ్ని పక్కన పెట్టుకుని ఆ అసమర్థుడు ఈ అసమర్థుడికి, ఈ అవివేకికి ఎదురు పడకుండా ఒకరు ఒకరు విమర్శలు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ అవివేకి ఈ అవివేకి ఒకటే, ఒకే గూటి పక్షులు అవి. బట్ ఏంటంటే ప్రజలు నిజంగా చాలా చైతన్యవంతులు, తెలివైన వ్యక్తులు. కాబట్టి మీరు మీరు ఒకరొకరు ఒక అజ్ఞాని, ఒక అసమర్థుడు, ఒక తిరిగి పంద, ఒక వివేకి అవివేకిన, ఒక అవివేకి ఒక అసమర్థుని, ఒక అవివేకి ఇంకొక గుండె ధైర్యము, ఆత్మవిశ్వాసం లేనటువంటి వ్యక్తిని విమర్శించుకుంటూ ఉంటారు. అది సహజమే కలియుగంలో. బట్ ఏంటంటే ప్రజలు నిరంతరము చైతన్యవంతులు. సమాజంలో ఏమి జరుగుతుందో, ఏది నిజ, ఏది ధర్మమో, ఏది అధర్మమో, ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది వ్యర్థమో, ఏది వ్యర్థమో, ఏది నిస్వార్థమో, ఏది స్వార్థమో, ఏది మంచో, ఏది చెడో అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి నిజంగా వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రజానీకమంతా చాలా తెలివైన వ్యక్తులు, రాజ్యాంగబద్ధంగా వారి వారి యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వహించే వ్యక్తులు వెంకటగిరిలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి అసమర్థులు, పిరికి పందలు ఒకరు ఒకరు ఎదురు పడకుండా విమర్శించుకుంటారు. అది మీరు మీరు విమర్శించుకోండి, మీరు మీరు విమర్శించుకోండి. అది మీ కుటుంబ మీ కుటుంబ సభ్యులు మీ కుటుంబ సభ్యులు ఒకరినొకరు విమర్శించుకోండి. ఏది ఆయన ఇంటికి నువ్వో, ఈయన ఇంటికి నువ్వో, లేదా ఆయన ఆఫీస్కి నువ్వో, ఈయన ఆఫీస్కి నువ్వు పోయి విమర్శించుకోండి. అంతేగాని జనాలను అసమర్థులు మాత్రం చేయకండి. కాబట్టి వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమర్థవంతులే, చైతన్యవంతులే, తెలివైన వ్యక్తులే. కాబట్టి మీ అసమర్థత పోకడలను ఎవరు కూడా నమ్మరు. కాబట్టి ఎందుచేత ఈ విషయాన్ని చెప్తున్నానంటే వెంకటగిరిలో దైవత్వము మరియు సేవా గుణంతో జీవించే వ్యక్తులు ఎక్కువ ఉన్నటువంటి వ్యక్తులు వెంకటగిరిలో ఉన్నారు. కాబట్టి ఈ అసమర్థులు మాట్లాడే మాటలు ఎవరు కూడా పట్టించుకోరు. దయచేసి ఏంటంటే ఈ అధికారాల దాహము, పదవుల పిచ్చి, వ్యామోహం పట్టినటువంటి వ్యక్తులు మాట్లాడే విషయాలు అసలు పట్టించుకోబాకండి. మీరు నిరంతరము ఏంటంటే ఈ యొక్క దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిరంతరం మనం కొనసాగిస్తూ మన దైనందిక జీవితాన్ని మన కుటుంబ సభ్యులతో మనం మనం కొనసాగిస్తామని స్వామి వివేకానంద యువసేన సభ్యులకు నేను పేరు పేరున మనస వాచాకరణ నేను కోరుకుంటున్నాను. Thank you very much.